హాయ్ అండి. ఇంకా పిల్లలకి గంగవేషం అది తీసేసి ఇంకా స్నానం అది చేపించేసి తర్వాత నేను కూడా స్నానం అది చేసేసుకొని ఇట్లా గుడి దగ్గరికి అయితే బయలుదేరేస్తున్నాం అనమాట. ఇంకా మా అమ్మ వచ్చేసి గంగమ్మకి ఏమేం కావాలో అవన్నీ ఇట్లా పెట్టించేసింది. ఇంకా నేనైతే దాన్ని అయితే తీసుకొని గుడి దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇంక ఇక్కడ మా ఊర్లో వాళ్ళైతే గంగమ్మకి ఇట్లా అంతా రెడీ చేస్తున్నారనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మాకు గంగమ్మకి గుడి లేదనమాట. ఇట్లా ఒక రాగి చెట్టు ఇంకా అలానే వేప చెట్టు ఉంటుందన్నమాట. ఇంకా అలా ఆ చెట్టు దగ్గరే గంగమ్మని అయితే నిలుపుకున్నారండి. ఇంకా మా ఊర్లో గంగ జాతర ఏంటంటే తిరుపతిలో ఎప్పుడు పెడతారో అప్పుడే మా ఊర్లో కూడా గంగ జాతర అయితే చేస్తారనమాట. ఇంక ఇక్కడ ఒక్కొక్కరే వస్తా ఉన్నారండి. మా ఊరు వచ్చేసి చాలా చిన్న ఊరు అనమాట. సో చాలా చిన్న ఊరైనా కూడా అందరూ కలిసిమెలిసి చాలా మంచిగా సెలబ్రేట్ చేస్తారండి. ఇంక ఇక్కడ వచ్చేసి అట్లా గంగమ్మకి అన్నీ పెట్టేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఈ అన్నకైతే అమ్మవారు అయితే వచ్చారనమాట. ఇంకా అట్లా అమ్మవారికి హారతి అది ఇచ్చేసి ఇంకా తర్వాత గంగమ్మకి కోళ్ళు అది కోసేసుకొని ఇక్కడ కుమ్మకోడు కూడా పెట్టేసుకొని ఇంకా అలా ఇంటికైతే వచ్చేసామండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.